హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. 29వ తేదీ అండి, శుక్రవారం నైటు గజవాహనం అండి. వాహనం వచ్చి గజవాహనం. దేవుని అయితే అలంకరించారు గజవాహనం మీద. చూడండి ఎంత బాగా అలంకరించారు. పూలమాలలు కానీ ఎంత బాగా వేశారు. రోజు రోజుకి రెట్టింపు అవుతుందండి. తేరులేక దేవుడు పోయేటప్పటికి రెట్టింపు అయింటుంది కళ అన్నమాట. ఈ రోజైతే ఈ గజవాహనం మీద దేవుడు నాలుగు తిరుమల వీధుల్లో తిరిగిన తర్వాత మళ్ళీ గుళ్ళేకి వస్తాడండి. ఈరోజు తొందరగా అయిపోతుంది. 29 తేదీ నైటు అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి ఒక 2 గంటలు గ్యాప్ ఇచ్చి, 2-3 గంటలు గ్యాప్ ఇచ్చిన తర్వాత తెల్లవారుజామున 3 గంటల నుంచి మళ్ళీ దేవుడిని అలంకరించుకొని, అమ్మవార్లను కూడా అలంకరించుకొని నేరుగా తేరులేకి తీసుకుపోతారండి. అప్పటికి తేరంతా రెడీ అయిపోయి ఉంటుంది. ఇలా దేవుడిని బాగా అలంకరిస్తారండి. ఈ వాహనం అయితే కనుక చాలా బాగుంటుందండి. గజవాహనం అంటే చాలా బాగుంటుంది. ముందు రోజు, తర్వాత రోజు 30 తేదీ తేరు కదండి. ఆ రోజు గజవాహనం రోజు గుడిలో జనాలు ఎక్కువ ఉంటారండి. ఊర్ల నుంచి అంతా వచ్చింటారు కదా, 29 తేదీ అందరూ వచ్చింటారు. దేవుణ్ణి తేరు చూసేదానికి ఫుల్ ఉంటారండి జనాలు. అసలు దేవుడి దగ్గరికి పోయి అట్లా దర్శనం చేసుకోవడానికి కూడా వీలు కానంత జనాలు ఉంటారండి. సో కొంచెం దూరం నుంచి మేము వీడియో తీసుకున్నామండి. చాలా చాలా జనాలు ఎక్కువైపోయినారు దేవుణ్ణి దర్శించుకోవడానికి. ఆ కదిరి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడ నుంచో వచ్చింటారండి. కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర, ప్లస్ వచ్చి తమిళనాడు, మన తెలుగు వాళ్ళు అందరూ కలిసి చాలా వరకు వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా వస్తారండి చూడ్డానికి. ప్లస్ వచ్చి ఇంటి దేవుడు ఉన్న వాళ్ళు ముడుపులు చెల్లించుకోవడానికి కూడా చాలామంది వస్తారండి. చూడండి, ఆడికి అది అయిపోయింది కదా. తర్వాత అప్పుడు ఇక్కడ మోకులండి దేవుడికి, అంటే తేరు కట్టే మోకులు ఇవన్నీ. అదే 29 నైటు చూపిస్తున్నానండి మీకు. అక్కడ తేరు ఎలా ఉందో అనేది చూపిస్తాను నేను. తేరుకైతే అలంకరణ జరుగుతుందండి. 30 తేదీ తేరు కాబట్టి 29 తేదీనే అలంకరణ చేస్తారు కాబట్టి మీకు చూపిస్తున్నాను. చూడండి, అలంకరణ ఇంకా జరుగుతూనే ఉంది. మీకు ఎలా ఉందనేది కొంచెం చూపిస్తాను వీడియో. ఇది లోపలండి. ఇది వచ్చి ఉయ్యాల పీట. దేవుడు అమ్మవార్లు కూర్చోవడానికి ఉయ్యాల పీట. ఇదంతా బాగా నీట్గా అలంకరిస్తారండి. ఇంకా పూలు కట్టేసి అంతా. అంటే ఆ రోజు నేను వీలవుతుందో కాదో, జనాలు ఎక్కువ ఉన్నారని నేను ముందు రోజే చూపిస్తున్నాను అండి. ఎలా ఉంటుందో అనేది లోపల ఈ విధంగా ఉంటుందండి. చూడండి, అంత పెయింట్లు అయితే వేసేసారు. తేరుకైతే నీళ్లు పట్టేసి కడిగేసి పెయింట్లు వేసేసారండి. వేసిన తర్వాత అలంకరణ చూపిస్తానండి కొంచెం బయట నుంచి. అలంకరణ అయితే చాలా చక్కగా చేస్తారండి. చూడండి, ఇక్కడైతే హోమాలు జరుగుతూ ఉన్నాయి. తేరు రోజుకు ముందు రోజు నుంచి, అంటే 29 తేదీనే ఈ విధంగా హోమాలు జరుగుతూనే ఉంటాయండి. ఇక్కడ తెల్లవారుజామున వరకు దేవుని తీసుకొచ్చేంత వరకు హోమాలు జరుగుతాయి. తర్వాత కుంభం వేస్తారు. దేవుడికి ఎన్నో రకాల ఇవి కుంభం వేసి తర్వాత భోజనం అవన్నీ తీపన్నం అంతా పెడతారండి అక్కడ. తర్వాత వచ్చి గుమ్మడికాయలు దిగదీసి కొడతారు, అవన్నీ చేస్తారు. అంటే దేవుణ్ణి తీసుకొచ్చిన తర్వాత జరిగేటివి ఇవన్నీ. ఇవి నైట్ జరిగిందండి. తర్వాత 30 తేదీ దేవుణ్ణి ఊరేగించేప్పుడు చేసే పూజ చాలా ప్రత్యేకంగా ఉంటుందండి. దగ్గర దగ్గర 7:30 నుంచి 8:30 వరకు పూజ చేస్తారండి. అక్కడ అంటే 1 అవర్ పట్టింది, 1 అవర్ పైనే పడుతుందండి పూజ. అవన్నీ చేసిన తర్వాత అక్కడ సాంప్రదాయాలన్నీ చేసిన తర్వాత దేవుణ్ణి కదుపుతారనమాట. ఆ కదిపేటప్పుడు కూడా చాలామంది ఉండాలండి, ఒకరి వల్ల ఇద్దరి వల్ల కాదు. కానీ దేవుడు నిజంగా అయితే నాకైతే సత్యం అండి, అక్కడ అంత రథాన్ని కదలాలంటే దేవుడు అనుగ్రహం లేనిది చేయలేమండి. అంత బాగా అలంకరణ చేస్తారు. తర్వాత చూడండి, అన్నదానాలు ఎక్కడ చూసినా పెడుతుంటారు. ఇది 30 తేదీ రోజు అండి, ఉదయం జరిగింది ఇది. ఎక్కడ చూసినా అన్నదానాలు పెడుతుంటారు. లక్షల లక్షలు. చూడండి, అయిపోయింది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.